హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మా పాప అయితే ఈరోజు స్నాక్స్కి అయితే మసాలా పాపడ్ అయితే చేసింది అనమాట. ఇది మాంగ్ పాపడ్ అనమాట. రెస్టారెంట్లో అట్లా అయితే సర్వ్ చేస్తుంటారనమాట మనం ఆర్డర్ చేస్తే. అలాగే ఒకసారి వెళ్ళినప్పుడు తినింది అనమాట. నేను ఇంట్లో చేస్తాను మమ్మీ అంటే తీసుకురమ్మంటే షాప్లో నుంచి అయితే తీసుకొచ్చాము. ఇది డీమార్ట్లో కానీ లేకపోతే రిలయన్స్లో కానీ డీమార్ట్లో కానీ అమ్ముతుంటారనమాట. ఒక ప్యాకెట్ వచ్చేసి 400 అయితే పడింది. అందులో 20 అయితే ఉంటాయన్నమాట. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు. దీనికి ఏంటంటే ముందుగానే కొద్దిగా ఆనియన్స్, టమోటాలు, పచ్చిమిర్చి 2, అలాగే పెప్పర్ పొడి, పైన ఏంటంటే కొద్దిగా చాట్లో వేసుకుంటారు కదా మిక్చరు, ఆ మిక్చర్ వేసుకోవాలన్నమాట. కొద్దిగా నిమ్మకాయ అయితే పిండుకోవాలి. సాల్ట్ అయితే అస్సలు వేయకండి. సాల్ట్ వేస్తే మాత్రం ఉప్పు ఎక్కువ అవుతుంది. ఎందుకంటే పాపిడిలోనే ఎక్కువ సాల్ట్ ఉంటుంది కాబట్టి పాపిడిలో సాల్ట్ యాడ్ చేయొద్దు. లేదు మీరు మిరియాల పొడి వద్దంటే కారం అయినా యాడ్ చేసుకోండి లైట్గా. టేస్ట్ మాత్రం సూపర్ వచ్చింది అనమాట. మా పాప దగ్గరుండి అన్నీ చేసింది. నాకైతే తీసుకొచ్చి ఎలా ఉందో చెప్పు మమ్మీ అని అయితే చూపిస్తుంది అనమాట తినమని. నేనైతే తింటున్నాను. తినేసి మా చిన్నోడికి కూడా పెట్టాను అనమాట. ఇక్కడ చాలా బాగా వచ్చింది.